ఎవరైతే ఉద్దేశించి ప్రోగ్రాం చేసిందో తెలంగాణ ప్రభుత్వం ఎస్పెషల్లీ మన జిల్లా కూడా రైతులతో నమస్కారం సో మనం చూసినట్లయితే ఇంతకు ముందు సో ఎయిటీన్త్ జూలై రోజు మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా లక్ష రూపాయల లోపు ఎవరెవరైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ లక్ష రూపాయల లోపు ఉన్నారు సో వాళ్ళందరికీ కూడా ఒకటే రోజు అక్కడ హైదరాబాద్ కూడా ఒకటేసారి డిపాజిట్ సో చాలా పెద్ద ఎత్తున ఇంతకు ఎప్పుడు లేని విధంగా ఆ రోజు ఎయిటీన్త్ జూలై రోజు మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా నలభై ఏడు వేల మంది రైతులకు టూ హండ్రెడ్ థర్టీ ఎయిట్ వాళ్ళ అకౌంట్ కూడా జమ కావడం జరిగింది కృషి చేయడం జరుగుతుంది అదే విధంగా ఎయిటీన్త్ నుంచి బ్యాంక్ లో దగ్గర రద్దీ అనేది చాలా పెరిగింది సో అందరూ రెడీ అవర్స్ కి వస్తా ఉన్నారు సో అందరికి కూడా ప్రజలకు అందరికి ఎస్పెషల్ రైతులకు తిరిగి ఏంటంటే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ సో వాళ్ళు ఒక సిస్టం ప్రకారం ఏ రోజు ఏ ఏ బ్యాంక్ ఒక షెడ్యూల్ ఇవ్వని చెప్పిన ఆ షెడ్యూల్ వెళ్తే కూడా కూడా బ్యాంక్ వాళ్ళ మీద కూడా అడిషనల్ బడ్జెట్ అనేది పడకుండా ఉంటది అందరు కూడా మనము రిజాల్వ్ చేయవచ్చు సో ఆ విధంగా కూడా కొద్దిగా సహకరించాలనేది కూడా ఆ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం టూ హండ్రెడ్ థర్టీ ఎయిట్ క్రోర్స్ లక్ష రూపాయల్లో లోపు తీసుకునే తీసుకున్న వాళ్ళందరికీ కూడా అప్పుడు మాఫీ చేయడం జరిగింది మరి ఈ రోజు ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో కూడా కొద్దిసేపు వాయిదా వేసి సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేసి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మరి మినిస్టర్స్ అందరూ ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేసి సో సెకండ్ ఫేజ్ లక్షన్నర లోపు అంటే లక్ష నుంచి లక్ష లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ అకౌంట్లో కూడా ఇమ్మీడియట్ గా అక్కడ ఇప్పుడు ఒక పెద్ద జమో చెక్ ద్వారా వారు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది సో ఇమీడియట్ గా ఇప్పుడు ఒకనే సారి తీసుకున్నారో వాళ్ళందరి అకౌంట్ కూడా ఇప్పుడు అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది సో అందరి ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అయింది మనం ఒకటి ఏర్పాటు చేసుకుని ఆఫీసర్ దగ్గర కానివ్వండి

సో అవన్నీ కూడా రిజాల్వ్ చేసుకొని ఇప్పుడు ఆ ఇండియన్ బ్యాంక్ సంబంధించిన అకౌంట్ కూడా ఈ రోజు వన్ ల్యాక్ ప్లస్ వన్ అండ్ రెండు కలిపి కూడా వాళ్ళ అకౌంట్ కూడా ఈ రోజు డిపాజిట్ రావడం జరుగుతూ ఉంది సో సుమారుగా సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఫేజ్ లో మనకి ఆల్మోస్ట్ మోర్ దాన్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ అందరికీ కూడా వాళ్ళ అకౌంట్ లలో డిపాజిట్ చేయడం జరిగింది ఐదు రాష్ట్రాల హర్షించదగ్గ విషయం మీ అందరికి కూడా చాలా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా సో రెండు వందల రెండు కోట్ల రూపాయలు ఇమిడియట్ గా ఒకటే ఒక క్లిప్ తో మనకి మన జిల్లా వ్యాప్తం కూడా ఇప్పుడు రిలీజ్ అయింది ఆల్రెడీ రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు మనకి ఫస్ట్ ఫేజ్ లో రిలీజ్ కావడం జరిగింది సో రెండు యాడ్ చేసుకుంటే కూడా సుమారుగా మనకు అరవై ఆరు వేల మంది రైతులకు గాను ఫోర్ హండ్రెడ్ ఫార్టీ వన్ పాయింట్ అంటే నలభై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది కోట్ల వరకు కూడా మనము ఇప్పుడే మన జిల్లా కూడా ఇప్పుడు ఈ కూడా రిలీజ్ కావడం జరిగింది సో దీంట్లో మనం బ్యాంక్ వైజ్ చూసుకుంటే లాస్ట్ టైం కేవలం ఒక ఇరవై మెసేజ్ కూడా రావడం జరుగుతుంది సో ఇప్పుడు నాకు చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది ఏంటి అనేసి అంటే నిన్నటి వరకు మనకు వచ్చిన డేటా ప్రకారం ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్న చెక్ కూడా నిన్నటి వరకు వచ్చిన డేటా ప్రకారం ప్రిపేర్ చేయడం జరిగింది సో సుమారుగా నూట ఎనభై మూడు కోట్లు పద్దెనిమిది వేల మంది వరకు రైతులుండే ల వరకు బట్ ఇప్పుడే డైరెక్టర్ అగ్రికల్చర్ కార్ నుంచి మెసేజ్ రావడం జరిగింది సో డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ కూడా వాళ్ళు ఇచ్చినారు అప్డేట్ ప్రకారం సో లక్ష నుంచి లక్షన్నర వరకు వాళ్ళందరూ కూడా మన జిల్లా ఇప్పుడు ఎవరెవరు అకౌంట్ అమౌంట్ వాళ్ళు వేసింది అప్డేటెడ్ ఫిగర్ ఇప్పుడు వాళ్ళు ఆ అప్డేటెడ్ ఫిగర్ ప్రకారం సెకండ్ ఫేజ్ లో ఇప్పుడు

కూడా వ్యవసాయానికి అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిశాత్పత్తిగా నిర్వహిస్తున్నటువంటి గులమాఫీ కార్యక్రమం చాలా సంతోషదాయకం ఈ యొక్క నిర్ణయం తోటి అనేక మంది రైతుల జీవితాల్లో వెలుగు ముఖ్యమైన ఆశీస్సు మన జిల్లాలో ముఖ్యంగా మెదక్ జిల్లా అంటేనే వ్యవసాయకి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి జిల్లా వ్యవసాయం మీదనే ఆధారపడినటువంటి జిల్లా కాబట్టి మన జిల్లాలో ఈ రుణమాఫీ కార్యక్రమం ద్వారా జిల్లాలో అన్ని మండలాల్లో తర్వాత అన్ని రైతు వేదికల ద్వారా ఈ ఈ రోజు కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షిస్తున్నారు ఇది చాలా సంతోషం తర్వాత ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు మీ అందరికీ తెలుసు రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమంలో మొదటి విడతలో ఎనిమిది